Hi founders, good morning. అందరూ మరి కొత్త ఓఎస్ లింక్ కోసం, పాపప్ మెసేజ్ కోసం ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. అయితే మరి రాత్రి జరిగిన క్రిస్ మార్టీ మీటింగ్ కూడా విషయాలు చెప్దాం. ఇప్పుడు చాలామంది అంటున్నారు, సార్ క్రిస్ మార్టీ మీటింగ్ రెండు నెలల నుంచి జరుగుతుంది కదా, ఇప్పుడు మరి కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు బోనస్లు వస్తాయి అవి చెప్పండి అని. అయితే ఒక విషయం అర్థం చేసుకోండి, ఎన్ని రోజులు మన ఫౌండర్స్ మాత్రమే మాట్లాడుకున్నాం, దగ్గరలో వస్తుంది అది ఇదని. కానీ మీరు గత వారం నుంచి గమనించండి, క్రిస్ జాన్సన్ సార్ కానీ అదేవిధంగా మైకెల్ లీ సార్ కానీ క్లియర్గా పేమెంట్స్ గురించి, అదేవిధంగా కేవైసీ, తర్వాత కొత్త పాపప్ ఇలా మరి వస్తాయి అన్నట్లు హింట్స్ ఇస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఆ సార్ కూడా దగ్గరలో వచ్చి అన్ని విషయాలు మీకు తెలియజేస్తాడని చెప్తా ఉన్నారు. సో మనం ఈ కాస్త ఓపిక పట్టాలి, ఎందుకంటే పదో మెట్టు ఎక్కడానికి ఒకేసారి పదో మెట్టు ఎక్కం. ఒకటి ఒకటో మెట్టు, రెండో మెట్టు తర్వాత ఒక్కొక్కటి ఎక్కితేనే పదో మెట్టు వరకు చేరుకోగలం. కాబట్టి మరి చివర్లో వాళ్ళు చెప్పే ఈ మాటలు నమ్మి మనం గుడ్ న్యూస్ కోసం చూద్దాం. కాబట్టి డియర్ బిలీనియర్స్, ఆందోళన పడాల్సిన టైం దాటిపోయింది, సంతోషపడాల్సిన టైం వచ్చింది. ఫ్రెండ్స్, మన దేశంలో మరి ఆ దేశానికి సంబంధించిన యాప్లు మాత్రమే ఉంటాయి. కానీ రెండు వందల పదమూడు దేశాల్లో అనుమతులు తీసుకొని లీగాలిటీతో ప్రపంచం ముందుకు వస్తున్న వరల్డ్ కనెక్టివిటీ ఏదైనా ఉందంటే అది ఒక్క onpassive కంపెనీనే. అలాంటి onpassive కంపెనీలో మనం ఫౌండర్స్ అయినందుకు తలెత్తుకొని గర్వపడదాం. అలాంటి ఫౌండర్షిప్ మనకు దక్కడం మన అదృష్టం. మరి ఫౌండర్స్ది ఒక దేశం కాదు, ఒక ప్రాంతం కాదు, ఒక రాష్ట్రం కాదు, ఒక జిల్లా కాదు, ఒక మతం కాదు, ఒక కులం కాదు. మన గ్రేట్ అండ్ లవ్లీ సీఈఓ గారి ద్వారా అప్లిఫ్టింగ్ హ్యుమానిటీని సాధించాలని మనందరికీ ఫౌండర్షిప్ ఇచ్చిన దేవుడు. onpassive వచ్చిన తర్వాత ఈ ప్రపంచంలో నిరుద్యోగ సమస్యతో పాటు ఆకలి సమస్య, ఇంకా చాలా సమస్యలు తీరనున్నాయి. కాబట్టి onpassive ద్వారానే మనకు బోనస్లు, కమిషన్లు ఇస్తారు. అతి త్వరలోనే ఎలాంటి ఆటంకాలు, అవరోధాలు లేకుండా onpassive పబ్లిక్ లాంచ్ కావాలని, జరగాలని ఖచ్చితంగా మనందరం ఇన్ని రోజులు ప్రార్థించాం, ఇప్పుడు కూడా ప్రార్థిస్తూ వేడుకుందాం. ఖచ్చితంగా అతి సమీపంలోనే మనందరం onpassive యాపిల్స్ను అందుకోబోతున్న అందుకోబోతున్నామని నాకైతే అనిపిస్తూ ఉంది ఫౌండర్స్. ఓకే, ఇక నిన్న రాత్రి జరిగిన క్రిస్ జాన్సన్ సార్ మీటింగ్లో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడదాం.
ఈ వారం షెడ్యూల్, అతను క్రిస్ విషయాలు బాగా పెరుగుతున్నాయని అన్నాడు, ఉత్సాహంగా ఉండండి. మరి చూడండి, యాష్ సారు క్రిస్ సార్తో విషయాలు బాగా పెరుగుతున్నాయి, ఉత్సాహంగా ఉండండి అని చెప్పాడంట. అవును, నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. నేను అతన్ని అడుగుతాను లేదా అని అడగను, అది ఏమిటో అని అడగను, అతను చేస్తున్నాడని నాకు తెలుసు. మరి దానితోనే ఉండు. రోజంతా జనాలు షేర్ చేస్తున్న కొన్ని అందమైన పోస్టులను నేను చూశాను. మరి సార్ నుంచి చెప్పిన మాటలు క్లియర్గా జాన్సన్ సార్ చెప్పడం జరిగింది. ఇక్కడ నిన్నటి వరకు జనాలు ప్రతికూలత అంటే నెగిటివ్ వ్యతిరేకత, ఈ పోస్టులను చాలా వరకు ఇప్పుడు విసిరేశారు, అంటే వాటిని పట్టించుకోవడం లేదు. మరి మీ జీవితంలో దేవుణ్ణి ఉంచినప్పుడు మీ జీవితం అన్నిటికన్నా గొప్పగా వికసిస్తుంది అని చెప్పాడు. కాబట్టి జీవ దేవుని సపోర్ట్ మనకు ఉంది కాబట్టి కంపెనీ పరకు ఇంత ముందుకు వస్తూ ఉందన్నమాట. రెండవది, మీరు ఇతరులను గుర్తించినప్పుడు అక్కడ ప్రజలు ఉన్నారని మీకు తెలిసినప్పుడు వెతుకుతున్న వ్యక్తులు మరి అలాంటి వారే నేను గుర్తించాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు మీ సరౌండింగ్లో మరి ఎవరైతే ప్రతికూలత వ్యాప్తి చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి, అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. యాజ్ సార్ చాలాసార్లు అన్నారు, మీరు ఎవరో ఒకరుగా ఉండాల్సిన అవసరం మాకు లేదు. ఈ కంపెనీ దేని గురించి, అది ఏమి చేయబోతుందో ప్రపంచం అంతా తెలుసుకో. నేను అదే చేశాను కాబట్టి నేను ఎవరినైనా ప్రోత్సహించబోతున్నాను. కాబట్టి ఇక్కడ కంపెనీ గురించి అది ఏం చేస్తూ ఉందో మరి ప్రపంచం అంతా తెలుసుకోవాలి. కాబట్టి నేను ఇప్పుడు ఎవరినైనా ప్రోత్సహించాలనుకుంటున్నానని క్రిస్ జాన్సన్ సార్ చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి దాని గురించి మాట్లాడండి, మనం ఉన్న వ్యక్తులకు వివరించండి. ఆ ప్రక్రియ చాలా దగ్గరగా ఉంటుంది. అది జరిగినప్పుడు నాకు ఖచ్చితంగా తెలుసు. చూడండి, ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి మరి కంపెనీ గురించి పాజిటివ్గానే మాట్లాడాలి, పక్కన వాళ్ళకు ఆ విధంగా వివరించాలని చెప్తా ఉన్నారు. కంపెనీ ద్వారా పంచుకోగల లింకులు మా దగ్గర ఉన్నాయి, ఇది మీకు చాలా సులభంగా సహాయపడుతుంది. మరి కంపెనీ ద్వారా లింకులు ఉన్నాయి, దాని ద్వారా చాలా విషయాలు చెప్పడానికి, అందరికీ అర్థమయ్యేలా చేయడానికి ఉపయోగపడుతుంది అంట. కాబట్టి పోస్ట్ షేర్ చేయండి, లైవ్ చేయండి. మొదట మీరు అనుభూతి చెందుతారు. నిజంగా మీకు ఇబ్బందిగా ఉంటుంది, కానీ మీరు దేని గురించి పంచుకుంటున్నారో దాని గురించి సోషల్ మీడియాలో వ్యక్తులకు, మీ కుటుంబానికి మంచిది. వారిలో కొందరు ఏదో చెప్పబోతున్నారు. ఇట్లా విషయాలన్నీ కంపెనీ గురించి ఖచ్చితంగా మనమైతే చాలా పాజిటివ్గా సపోర్ట్గా ఫౌండర్స్ ఉండాల్సిన అవసరం ఉందన్నమాట. కాబట్టి మనం మనిషి దీన్ని ముందుకు తీసుకెళ్తూ ముందుకు సాగుతూనే ఉండాలి. మరియు వెళ్తున్నాము. ఈ వారం యాష్ బయటకు వస్తాడో లేదో నాకు తెలియదు, అతన్ని అడగకండి, నేను అతన్ని నాకు చెప్పనివ్వండి. అతను చెప్పిన ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ గుర్తు చేస్తాను.
కాబట్టి విషయాలు ముందుకు సాగుతూనే ఉండాలి మనం కంపెనీ మీద నమ్మకంతో. మరి ఈ వారం యాస్ సార్ క్లియర్గా బయటికి మీటింగ్లోకి వస్తాడా లేదా నాకు తెలియదు, కానీ అతన్ని అడగద్దు, ఎందుకంటే అతను నాకు చెప్తాడు, అప్పుడు నేను మీతో పంచుకుంటాను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మాట్లాడడానికి బయటికి రావాలని నేను కోరుకోవడం లేదు, పనులు పూర్తి కావాలని కోరుకుంటున్నాను. ఏం జరుగుతుందో మీకు చెప్పగలగాలి, నేను ఉండాలనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ సార్ చెప్పేది ఒకటి ఇంటెన్షన్ అనమాట. సారు మనకు మీటింగ్కు రావడం కన్నా అనుకున్న పనులు ముందు పూర్తవ్వడం ముఖ్యం అంటున్నాడు. కాబట్టి మనం ఎలా ముందుకెళ్తున్నానో చెప్పగలను. గత రెండు రోజులుగా చాలా ప్రశ్నలు, మనం ఎప్పుడు ముందుకెళ్తున్నాం? ఎస్, నిజంగా ఇది ఆలోచించాల్సిన విషయం. చాలామంది ఈ మధ్య ఎల్సీ లీడర్లను కానీ అందరినీ అడిగే ఒకటే ప్రశ్న, ఇన్ని రోజులు చెప్తా ఉన్నారు కదా, మరి ఎప్పుడు మనం ముందుకెళ్తున్నాం, ఎప్పుడు ఓఎస్ రాబోతుంది, ఎప్పుడు బోనస్ వస్తాయి, ఎప్పుడు కంపెనీ పబ్లిక్ లాంచ్, ఇవన్నీ ప్రశ్నలతో ఉన్నారు చాలామంది. కాబట్టి క్రిష్ మనకు జీతం ఎప్పుడు వస్తుంది, ప్రతిరోజు జరుగుతుంది, నేను అతనికి చెప్తాను. అదే విషయం యాస్ కోసం వేచి ఉండండి, యాస్ మాకు మంచి చెప్పే వరకు వేచి ఉండండి. చూడండి, ఇక్కడ మన జీతం ఎప్పుడు వస్తుంది అంటే ఎంప్లాయీస్ అయితే మంత్లీ వస్తుంది, కానీ ఇక్కడ ప్రతిరోజు వస్తుంది. ఆ విధంగా మన బిజినెస్ ఉండబోతుంది. యాస్ గారి నోటి నుంచి మంచి మాటలు, మంచి చెప్పే వరకు వేచి ఉండండి అని చెప్తా ఉన్నాడు. మరి వార్తలు వేచి ఉండండి, యాస్ మాకు తెలియజేయడానికి ఆశ్చర్యకరమైన వార్తలు వేచి ఉండండి. యాస్ మిమ్మల్ని సాగ్ గురి గురి చేస్తుంది. మరి ఇంతకుముందు ఎప్పుడు మీరు చాలా సానుకూలంగా షాక్ అవ్వలేదు, నాకు ఇది ఇవ్వనివ్వండి. చూడండి, మరి యాస్ సార్ వచ్చి మంచి మంచి విషయాలు చెప్పే వరకు ఉండండి. ఆ మంచిటి చెప్తే ఆశ్చర్యకరమైన వార్తలుగా ఉంటాయి అవి. అవి వింటే ఖచ్చితంగా మిమ్మల్ని షాకు గురి చేస్తాయి. చూడండి ఫౌండర్స్, మరి ఇంతకు ముందు ఎప్పుడు మీ జీవితంలో చాలా సానుకూలంగా ఎప్పుడు షాక్ అవ్వలేదు. ఎందుకంటే మీదొక మీది కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉండే ఎక్కువ మంది ఈ మన ఫౌండర్స్ది ఒక ఆర్డినరీ లైఫ్ అన్నమాట, అడ్జస్టింగ్ లైఫ్. ప్రతి విషయంలో అడ్జస్టింగ్ అవుతూ కోరికలు చంపుకుంటూ మరి కలలను అలాగే ఉంచుకుంటూ ఉన్నాం ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు మరి ఈ మొదలవ్వగానే యాస్ సార్ చెప్పే విషయాలు మనకు నిజంగా షాకు గురి చేస్తాయని చెప్తున్నారు. కాబట్టి సానుకూలంగా ఉండండి అందరూ. చార్జ్ జరుగుతుంది. అదేవిధంగా జాన్ వైట్ సార్ అదేవిధంగా ఈ ఒకటి సాంగ్ కూడా పెట్టాడు, గొప్ప వీడియోలు నువ్వు చేస్తున్నావు అని క్రిస్ జాన్సన్ సార్ చెప్పడం జరిగింది. కాబట్టి జరుగుతున్న విషయాల గురించి మనం ఏం సాధిస్తున్నామో, గత రెండు వారాలుగా చాలా పనులు జరిగాయి.
చూడండి, మరి మన జరుగుతున్న విషయాలు మనకు ఏం జరగలేదని మనకు తెలియకపోవచ్చు, కానీ ఏం సాధిస్తున్నాము, గత రెండు వారాల నుంచి చాలా పనులు అయితే జరిగాయని చెప్తున్నాడు బ్యాక్ ఎండ్లో. కాబట్టి అతను దాని గురించి నిజంగా ఉత్సాహంగా ఉన్నాడు. మరి యాష్ సారు ఆ ఆ పనుల పట్ల చాలా ఉత్సాహంగా ఉన్నాడంట. అదేవిధంగా అతను బూమ్ బూమ్ లాంటి వాడు, అతను తన వేళ్ళను బిగిస్తున్నాడు. అతను ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి అతను మీలో ఉత్సాహాన్ని పెంచుకుంటున్నాడని మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాడు. ఇది గొప్ప గొప్ప కార్యక్రమం అవుతుంది. చూడండి, యాష్ సార్ ఉత్సాహంగా ఉండడమే కాదు, అతను చేసే పనులు మనకు బూమ్ అనిపిస్తాయి. అతను తన వేళ్ళను బిగిస్తున్నాడంటే విషయాలనేటి అంతా పగడ్బందీగా చేస్తున్నాడు. మరి అతనికి తర్వాత ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి అతను మరి ఎంత ఉత్సాహంతో ఉన్నా అంటే అలా ఉన్నాడు. ఆ ఉత్సాహం మీలో పెంచాలని కోరుకుంటున్నాడు యాష్ సార్. కాబట్టి మీ అందరూ అర్థం చేసుకోవాలని ఆయన అనుకుంటున్నాడంట. కాబట్టి చాలా గొప్ప కార్యక్రమం అవుతుందని చెప్పాడు. సో ఇక్కడ సాధికారికత కలిగిన వాళ్ళలాగా ఎప్పుడు మీరు ఉండాలి, కాబట్టి ఇక్కడ ఉన్నందుకు మే ధన్యవాదాలు అని చెప్పుకుంటూ క్రిస్ జాన్సన్ సార్ అయితే మరి ముగించడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్, మరి మన ఎల్సీ లీడర్లు ఊరికే ఇవన్నీ చెప్పట్లేదు, కంపెనీలో జరిగిన ప్రతిదీ మన ముందుకు తెస్తూ ఉన్నారు. అవి యాష్ సార్ తరపు నుంచి మనకు అందజేస్తూ ఉన్నారు ధైర్యం కోసం. సో ఇవన్నీ విషయాల ఆధారంగా క్లియర్గా మనకు త్వరలో గుడ్ న్యూస్ అనేది రాబోతుందని అర్థం చేసుకోవచ్చు. అది కూడా ఎనీ టైం అని చెప్తున్నారు. సో ఎప్పుడైనా పాపప్ రూపంలో విషయాలు రావచ్చు, ఇంకా ఓఎస్ ద్వారా లింక్ రావచ్చు, మిగతా విషయాలు జరగబోతున్నాయి. కాబట్టి ఫౌండర్స్ అందరూ సంతోషంగా ఎదురు చూడండి. అన్నీ మీరు అనుకున్న డ్రీమ్స్ నెరవేరే దారిలోనే ఉన్నాయి. కాబట్టి విజయం సమీపంలో ఉన్నాం, గెలవబోతున్నాం. We are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.